తెలంగాణకు కొంగు బంగారమైన సింగరేణిని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేయాలని చూస్తుందని ఐఎన్టీయూసీ సెంట్రల్ ప్రధాన కార్యదర్శి కంపెల్లి సమ్మయ్య, ఏరియా ఉపాధ్యక్షులు దేవి భూమయ్యలు ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా సెంట్రల్ ఉపాధ్యక్షులు రామ్శెట్టి నరేందర్ అధ్యక్షతన మందమర్రి ఏరియాలోని జీఎం కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో బీజేపీ నాయకత్వం సింగరేణిని ప్రైవేటుపరం చేయమని నమ్మించి ఓటు దండుకుని గద్దెనెక్కి నేడు ప్రైవేట్ వారికి దారా దత్తం చేయాలని చూడడం హేయమైన చర్యని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే దిగివచ్చి తెలంగాణకు వచ్చే బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థకే అప్పచెప్పాలని, లేని పక్షంలో రానున్న రోజులలో నిరసన దీక్షలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పుల్లూరి లక్ష్మణ్, వెంకటస్వామి, భిక్షపతి, శంకర్రావు, వేణు, సాంబయ్య, రాజేందర్, కల్పన, బాబుతో పాటు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
మన బావులను మనమే కాపాడుకుందాం. మన బావులను మనమే కాపాడుకుందాం. మన బావులను మనమే కాపాడుకుందాం. ఐఎన్టీయూసీ జిందాబాద్. ఐఎన్టీయూసీ జిందాబాద్. ఐఎన్టీయూసీ జిందాబాద్. సంజీవారెడ్డి గారి నాయకత్వం, సంజీవారెడ్డి గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
నూట ముప్పై నాలుగు సంవత్సరాలుగా సింగరేణి సిరాకులతో మొదలై ఇవాళ వేల కోట్ల రూపాయలు అర్జించి పెట్టి దక్షిణాది రాష్ట్రాలకు వెలుగునిస్తూ మరి తెలంగాణ రాష్ట్రానికి కొంగు బంగారమైనటువంటి సింగరేణి సంస్థ ఇవాళ ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తూ పరోక్షంగా మరి నలభై వేల మందికి కాకుండా మరి ప్రత్యక్షంగా కూడా మరి ఎంతో మందికి మరి ఉపాధి కల్పిస్తూ సింగరేణి కల్పతరుగా ఉన్న సందర్భంలో ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఒక మొండి విధానంతోని, ఒక దుర్మార్గమైన పద్ధతితోని తన స్నేహితులకు ఆదానికి అంబానికి దోషి పెట్టడానికి సింగరేణి గనులను వేలంలో పెట్టి లాభాలు ఆర్జిస్తామని మరి దేశ సంపదకు ఉపయోగపడుతుందని చెప్పి మోసపూరితమైన ప్రకటనలు చేస్తూ ఇవాళ సింగరేణి ప్రైవేటు పరం చేయడానికి ఒక కుట్ర పండుతున్నాం. ఇవాళ సింగరేణి ఎన్నో కష్టాల గురించి, ఎన్నో నష్టాల గురించి సింగరేణి కార్మికులు రక్తాన్ని చెమటగా మార్చి ఈ సింగరేణి సంస్థను కాపాడుకొని గత ఇరవై రెండు సంవత్సరాలుగా లాభాలు ఆర్జించి పెట్టి కోట్లాది రూపాయలు ఇవాళ రాయల్టీ పేరు మీద కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి యాభై వేల కోట్ల రూపాయలను అర్జించి పెడితే ఇవాళ సింగరేణి సంస్థలో పనిచేసే కార్మిక సోదరులకి, సింగరేణి పరిసర ప్రాంతాల్లో పనిచేసే ప్రజానీకానికి నోట్లో మట్టి కొట్టే విధంగా, నోట్లో దుమ్ము కొట్టే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తుంది. ఏదైతే ఎన్ఎండిఆర్ యాక్ట్ తీసుకొచ్చిందో ఆ యాక్ట్ కు టిఆర్ఎస్ ఎంపీలు మరి ఓటు వేయడం వల్ల బిల్లు పాస్ అయి ఇవాళ ఇవాళ సింగరేణి సంస్థకు ఈ విధమైన ఇబ్బంది కలగడానికి ప్రయత్నం జరుగుతుంది. సోదరులారా, ఇవాళ ఏదైతే మోసపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం టిఆర్ఎస్ ఇవాళ బిల్లు తీసుకురావడానికి మరి ముఖ్య పాత్ర పోషించినటువంటి వ్యక్తులు ఇవాళ సింగరేణి ప్రైవేటీకరణను కానీయమని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. ఒక దిక్కు మరి సాక్షాత్తు మరి ప్రధానమంత్రి, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, మరి ఒక దిక్కు నరేంద్ర మోడీ ఇవాళ బొగ్గు గనులను ప్రైవేటీకరణ కానీయమని చెప్పి సింగరేణిలో ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి బొగ్గు గనులను వేలంలో పాట పెడుతూ మరి మరి ప్రైవేటు సంస్థలను తీసుకొచ్చి ఇవాళ సింగరేణి సంస్థ నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి సింగరేణి కార్మిక వర్గం ఊరుకోదు, సింగరేణి ప్రజానీకం ఊరుకోదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకుందో వేలం పాటలను రద్దు చేసేంత వరకు ఐఎన్టీయూసీ నాయకులు పెద్దలు సంజీవారెడ్డి గారి నాయకత్వంలో మరి సింగరేణిలో మినిమం వేజ్ బోర్డు డైరెక్టర్ మరి సింగరేణి సీనియర్ జనరల్ సెక్రటరీ అయినటువంటి మరి జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో ప్రైవేటీకరణ మీద మరి సమర శంకర పూజిస్తున్నాం.
నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల ఈ సింగరేణి ప్రాంతాన్ని బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇంతకు ముందు కూడా ఐదు సంవత్సరాల పరిపాలన పది పది సంవత్సరాలు పాలించి మళ్ళీ నిన్నాక మొన్న కూడా గెలిచినటువంటి కార్మిక ఓట్లతోటి మెజార్టీగా కిషన్ రెడ్డి గారు మొన్ననే మెయిన్ పేపర్లో సింగరేణి కూడా ప్రైవేటు పరం చేస్తా అని చెప్పి అటువంటి చెప్పుకున్నటువంటి మోడీ ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధైతే విధంగా ఉందో కార్మిక పక్షాన మా కార్మికులందరూ సింగరేణి ప్రాంతంలో గెలిపించుకున్నటువంటి కార్మికులకు ఎన్నడూ ఎన్నట్టు ఉండి ఈ ప్రైవేటీకరణ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కాకుండా కార్మిక పక్షాన ఉండి ప్రైవేటు పరం కాకుండా చేస్తామని చెప్పి మా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్మిక పక్షాన ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా గతంలో కూడా బిఎఫ్ఆర్ పోయినప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బిఎఫ్ఆర్ నుండి కూడా కాపాడిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు కూడా ఇప్పటికి కూడా మేము కాంగ్రెస్ పార్టీ ఉండి ముందుండి ఈ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని చెప్పి కూడా కార్మిక పక్షాన కొట్లాడతామని చెప్పి చెప్తూ మా సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ నాయకత్వంలో ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ సింగరేణి బావులు మా సింగరేణి ప్రాంతానికి కావాలని చెప్పి కార్మిక పక్షాన ఎన్నో పోరాటాలు చేసి మెమోరాండాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, రేపు ఏ ఐఎన్టీయూసీ పోరాటాలకు సిద్ధంగా ఉండి ఈ ప్రైవేటీకరణ అడ్డుకొని ఈ సింగరేణి ప్రాంతానికి దక్కించుకుంటామని చెప్పి ఐఎన్టీయూసీ ద్వారా మా సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ నాయకత్వంలో మీ అందరూ పిలుపునియాలని పిలుపునిచ్చినప్పటికీ కట్టుబడిగా సమిష్టిగా పోరాడతామని చెప్పి మీ కార్మిక వర్గాలందరికీ ధన్యవాదాలు చేస్తూ.